మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టిపి న్యూస్లో యాడ్స్ పొందండి. వసంత విహార్లో ఉత్సాహంగా మండల స్థాయి వాలీబాల్ పోటీలు ప్రారంభం. పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కోళ్ళ, ఎమ్మెల్సీ రఘువర్మ, వసంత విహార్ ఎండి జయప్రకాష్ బాబు. వివరాల్లోకి వెళ్తే, వసంత విహార్ యూత్ ఎఫ్టిపి న్యూస్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మరియు వసంత విహార్ యూత్ ఆధ్వర్యంలో మండల స్థాయి వాలీబాల్ పోటీలు శుక్రవారం రాత్రి ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శృంగవరపుకోట మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఇన్ఛార్జ్ కోల లలిత కుమారి, ఎమ్మెల్సీ రఘువర్మ, వసంత విహార్ అధినేత వల్లూరు జయప్రకాష్ బాబు చేతుల మీదుగా పోటీలను ప్రారంభించారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి ఈ పోటీల్లో సుమారు 24 టీములు హాజరయ్యాయి. రాష్ట్ర క్రీడాకారుడు, విశాఖ పోర్ట్ వాలీబాల్ కోచ్ గండి మారయ్య, ఎఫ్టిపి ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ పర్యవేక్షణలో జరిగిన ఈ పోటీల్లో మాజీ ఎమ్మెల్యే కోల లలిత కుమారి, ఎమ్మెల్సీ రఘువర్మ, వసంత్ విహార్ అధినేత వల్లూరు జయప్రకాష్ బాబు ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకొని వారిలో క్రీడా స్ఫూర్తిని నింపారు. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు ప్రసంగిస్తూ క్రీడల ప్రాధాన్యత వివరించారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు ప్రథమ బహుమతిగా 10,000, ద్వితీయ బహుమతిగా 8,000, తృతీయ బహుమతిగా 5,000 అందజేస్తామని నిర్వాహకులు ప్రకటించారు. అయితే రాత్రి 7 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు ఈ యొక్క వాలీబాల్ పోటీలు జరిగాయి. ఈ యొక్క పోటీల్లో మొదటి బహుమతి గులివిందాడ, రెండవ బహుమతి వడ్డిపేట, మూడవ బహుమతి దెందేరు గెలుపొందారు. దీనిలో భాగంగానే ఈ యొక్క మొత్తం టోర్నమెంట్లో బెస్ట్ ప్లేయర్గా వడ్డిపేట సంబంధించిన హరీష్ను ఎఫ్టిపి న్యూస్ సంస్థ వారు గుర్తించి విశ్వనాథ్ హరికుమార్ చేతుల మీదుగా 1000 రూపాయలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు సభ్యులు కర్రి సూర్యనోకరాజు, వసంత విహార్ కమిటీ అధ్యక్షులు ఆర్వి రావు, సభ్యులు, వసంత విహార్ యూత్ లీడర్ గౌరవరపు సంతోష్ మరియు సభ్యులు, ఎఫ్టిపి ట్రస్ట్ సభ్యులు, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మన గ్రామీణ ప్రాంతంలో
అందరూ ముందుకు రండి.
ఎన్నో ఏళ్ల ఈ క్రీడల్లో భాగంగా వాలీబాల్, ఫుట్బాల్ అనేది ఎన్నో ఏళ్ల నాటి క్రీడలే అయినా ప్రస్తుత మారిన ఈ సమాజ దైనందిక పరుగు జీవితంలో క్రీడలు కూడా అంతరించిపోయే పరిస్థితుల్లో మనం ఈనాటి భోగి, సంక్రాంతి, పెద్ద కనుమ, పెద్ద పండుగలో మన గ్రామీణ ప్రాంతం క్రీడలు మర్చిపోకూడదని మరి పూజ్యులు పెద్దలు వసంత విహార అధినేత జయప్రకాష్ బాబు గారికి, మరొక పెద్దలు పూజ్యులు పెద్దలు విజయనగరం జిల్లా ఎమ్మెల్సీ గారు రవివర్మ గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మీడియా సోదరులకు అందరికీ మరి నా యొక్క నమస్కారాలు. చిన్నారులైన యువతకి మీ అందరి అమ్మగా ఆశీర్వచనాలు. నాన్న, ఇవాళ నిజంగా మన క్రీడలు అంతరించిపోయే ఈ రోజుల్లో మీలాంటి యువత ఈనాడు ఆ మహానుభావుడైన వివేకానంద గారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని సమాజంలో ముందుకు వెళ్ళబట్టే ఇవాళ కొంతైనా విలువలు ఉన్నాయనడానికి మీలాంటి యువత. మరి ఇవాళ నిజంగా ఈ వాలీబాల్ కార్యక్రమంలో నాకు హాజరవడం ఎంతో సంతోషం, ఎంతో గొప్ప కూడా. ఎందుకంటే నా దగ్గర ఇంకా ఆనిముత్యాలు ఉన్నారు, యువతలో ఉన్నారని మీ భవిష్యత్తు విద్యతో పాటు మాలాంటి తల్లిదండ్రులు ఈ క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ భవిష్యత్తు రోజుల్లో బంగారు భవిష్యత్తులకు మీరు పునాదులు వేసుకోవాలని మనస్ఫూర్తిగా మీ అమ్మగా కోరుకుంటూ, నేను ఇవాళ టీంలో భాగస్వామి మన ఎఫ్టీపీ సోదరులు పెద్దలందరి సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఎంతో సంతోషం. నేను కోరేది నాన్న, మీరు ఇక్కడతో కాకుండా మన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, ఢిల్లీ స్థాయి వరకు కూడా మరి ఈ క్రీడల్ని, అంతరించిపోతున్న ఈ క్రీడలు మీరు భవిష్యత్తుకి ఇది ఒక ఆస్తిగా చిన్నారులకి ఈ క్రీడలను అందజేసి మీరు ఒక స్ఫూర్తిగా వాళ్ళలో మెలగాలని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇవాళ ఈ భాగస్వామి అయ్యే టీమ్స్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, గెలుపు ఓటములు సహజం కనుక అందరూ గెలిపే జయంగా కలిసికట్టుగా అందరూ ఈ క్రీడల్లో భాగస్వామి అయ్యి విజయ పందాల్లో ముందుకు వెళ్ళాలని మరొకసారి ఆల్ the best మీ అమ్మగా అందరికీ తెలియజేస్తూ, మరి ఈ పండగ వేళ పూట మరి నన్ను ఎంతో అభిమానంతో మరి ఇందులో భాగస్వామి చేసినందుకు టీం సోదరులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మా సోదరులు స్థానిక సూరిబాబు సోదరులు మరి మీకు కావలసిన మౌలిక సదుపాయాలతో పాటు.